హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బస్సు బోల్తా పన్నెండు మంది విద్యార్థులు సజీవదహనం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలా ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియోని కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పాఠశాల విద్యార్థులతో వెళ్తున్న బస్సు బోల్తా పడి మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో బస్సులో ఉన్న వారిలో పన్నెండు మంది విద్యార్థులతో పాటు డ్రైవర్ సజీవదహనం అయ్యాడు. మరో ఏడుగురు పిల్లలు గాయపడ్డారు. ఈ ఘోర ప్రమాదం దక్షిణాఫ్రికాలో చోటు చేసుకుంది. గౌటెంగ్ ప్రావిన్స్లోని మెరాఫంగ్ పట్టణంలో బుధవారం రోజున ఈ దుర్ఘటన జరిగింది. సెలవుల అనంతరం బడులను తెరిచిన ఒకరోజు వ్యవధిలోనే ఈ ఘోరం జరగడం గమనార్హం. దీంతో ఆ విద్యార్థుల కుటుంబాల్లో విషాదం నెలకొంది. సమాచారం అందుకున్న స్థానిక అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన ఏడుగురు చిన్నారులను ఆసుపత్రిలో చేర్చారు. ఈ ఘటనపై స్థానికులను అధికారులు ఆరా తీశారు. బస్సును ఓ చిన్న ట్రక్కు వెనుక నుంచి ఢీకొనడం వల్ల ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న క్షతగాత్రులను అధికారులు పరామర్శించారు. కాగా దక్షిణాఫ్రికాలో అత్యధిక జనాభా కలిగిన ప్రావిన్స్ గౌటెంగ్. ఇక్కడ పాఠశాలకు వెళ్లేందుకు వేల మంది విద్యార్థులు ప్రైవేట్ మినీ బస్సులను ఆశ్రయిస్తున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.